నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. మనం reflection ఛానల్తో పాటు reflection ప్రోని యాక్టివేట్ చేస్తున్నాము. సో మన కాన్క్లేవ్కి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా reflection ప్రోలోనే అప్లోడ్ చేస్తున్నాము. అండ్ ఇంకా ఎక్స్ట్రా వీడియోస్ కూడా చాలా వస్తాయి రిఫ్లెక్షన్తో పాటు reflection ప్రోని. అండ్ మన గ్రూప్ ఆఫ్ ఛానల్స్ అన్నింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. bangladesh లో జరుగుతున్నటువంటి అస్థిరత మనకు చాలా రోజులుగా తెలుసు. అసలు ఏం జరుగుతున్నది ఏంది అని చెప్పేసి దూరం నుంచి మనం చూస్తూ ఉన్నాము. మనం కూడా చాలా వీడియోస్ చేసాము. అయితే రీసెంట్గా రీసెంట్గా కాదు, ఈ రోజు మధ్యాహ్నం bangladesh లో ఒక దాడి జరిగింది, అది కూడా ఎయిర్ బేస్ పైన. సో ఈ దాడికి సంబంధించి ఉన్న విషయాలు, ఎట్ the same time ఈ గత వారం పది రోజుల నుంచి bangladesh కేంద్రంగా ప్రపంచ రాజకీయాలు కూడా మారుతూ ఉన్నాయి. దాంట్లో మోదీజీ పాత్ర కూడా చాలా ఉందని చెప్పేసి మనం వార్తలు వింటా ఉన్నాం. వీటన్నిటి గురించి పూర్తి స్థాయిలో మనతో పాటు చర్చించడానికి జయసింహన్ ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ఎస్, ఈరోజు మధ్యాహ్నం bangladesh air base పైన ఒక దాడి జరిగింది. ఇదైతే దాదాపు వార్త ఇప్పుడిప్పుడు అందరికి తెలుస్తూ ఉంది. అండ్ వాళ్ళు అఫీషియల్గా ఏదో ఏదో చిల్లర జనాల మధ్య ఏదో జరిగిందని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. దీన్ని మనం ఎలా చూడొచ్చు?
అఫీషియల్గా bangladesh అథారిటీస్ చెప్తుంది ఏంటంటే ఒక్క వ్యక్తి చనిపోయాడు అని చెప్తున్నారు. అంటే సంఘటన చాలా భారీ సంఘటన అని అయితే అనుకోవడానికి వీల్లేదు, చిన్నదే కానీ మొదటిది. మొదటిది అంటే అర్థం ఇది మొదటిది మాత్రమే, ఇంకా కొన్ని కంటిన్యూ అవ్వచ్చు అని సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇదే చివరిది అని గ్యారంటీ ఇచ్చే పరిస్థితిలో మనం కాదు, మనకు అసలు సంబంధం లేదు bangladesh తో. బట్ bangladesh ని పరిపాలిస్తున్న సోకాల్డ్ mohemmed yunas అనే నోబెల్ ప్రైజ్ తెచ్చుకున్న బ్రోకర్ ఎవరైతే ఉన్నారో ఆ బ్రోకర్ కూడా చెప్పలేకపోతున్నాడు అనమాట ఈ నెక్స్ట్ ఏమవుతుంది అని చెప్పి. సో bangladesh కి ఏమవుతుంది, మొహమ్మద్ యూనిస్కి ఏమవుతుంది, మొహమ్మద్ యూనిస్కి స్వయంగా తెలియదు. కానీ బయట అంతర్జాతీయ అంశాలు చూస్తే ఏంటంటే మనం ఒకసారి అమెరికాకి వెళ్ళి ట్రంప్ని కదిలించి అక్కడి నుంచి modi దగ్గరకు వచ్చి షేక్ హసీనా దగ్గరకు వచ్చి అప్పుడు bangladesh కి వస్తే మనకు కొంచెం క్లారిటీ వస్తుంది.
Yes,
ఈరోజు జరిగిన సంఘటన ఏంటి అంటే మాత్రం bangladesh లో సిఓఎక్స్ కాక్స్ బజార్ అనే ఒక ఏరియా ఉంది.
yeah,
అది కొంచెం ఫేమస్, ఎందుకంటే అది మయన్మార్కి bangladesh కి బార్డర్లో ఉంటుంది అనమాట.
okay,
Cox Bazar అనేది బార్డర్ కాదు, కానీ బార్డర్ ఏరియాలో దగ్గరలో ఉంటుంది అనమాట. సో మయన్మార్లో ఒకప్పుడు bangladesh రోహింగ్యాలని అంటే మయన్మార్లో ఉన్న ముస్లిం మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మయన్మార్లో ఉన్న బుద్ధిస్ట్ మెజారిటీ ప్రజలు కావచ్చు, బుద్ధిస్ట్ ఆర్మీ కావచ్చు, వాళ్ళు హింసాత్మకంగా తరిమేయడం జరిగింది. అక్కడ నుంచి వచ్చిన రోహింగ్యాలే తర్వాత bangladesh లో పెద్ద ఎత్తున సెటిల్ అవ్వడం జరిగింది. స్లోగా వెస్ట్ బెంగాల్కి, అస్సాంకి వచ్చి మన హైదరాబాద్కి కావచ్చు, లేకపోతే కేరళకు కావచ్చు, ఇక్కడంతా కూడా వాళ్ళు విస్తరించడం జరిగింది. సో రోహింగ్యాల ప్రాబ్లం అనేది మన దేశంలో చాప కింద నీరులాగా ఉంది, కానీ మనకు పెద్దగా అర్థం కావట్లేదు. మన సెక్యులర్ పాలకులు దాన్ని చిన్న విషయంగా చూపిస్తున్నారు. కానీ bangladesh లో ఇదేం చాప కింద నీరు కాదు, చాప మీది నీరే, మొత్తం మునిగిపోయే పరిస్థితి వచ్చింది.
yes,
ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో రోహింగ్యాలు కొన్ని లక్షల మంది వచ్చి సెటిల్ అయిపోయినారు అనమాట. ఈ సెటిల్ అయిపోయిన దగ్గర పరిస్థితి ఏంటి అంటే వాళ్ళు అనేక రకమైన క్రిమినల్ యాక్టివిటీస్కి పాల్గొ పాల్పడుతున్నారు. ఈ రోహింగ్యాలు ఖాళీగా ఉండే బ్యాచ్ కాదు వీళ్ళు. వీళ్ళు ఏంటంటే ఇబ్బడి ముబ్బడిగా పాపులేషన్, పిల్లల్ని కనేయడము, సంఖ్యలో పెరిగిపోవడము, పెరిగిపోయిన తర్వాత అక్రమంగా ఇప్పుడు ఇండియాలో అయితే ఆధార్ కార్డులు సంపాదించడము, ఇతరులకు రావాల్సిన ఉపాధి అవకాశాలు దోచేసుకోవడం, ఇవన్నీ చేస్తుంటారు. ఇవన్నీ కాకుండా ఇప్పుడు మొన్న ఇది సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేసిన వాడు బంగ్లాదేశీ అని అన్నారు కదా, అట్లాంటి పనులు వీళ్ళకి రోజు. అసలు బా మయన్మార్లో రోహింగ్యాలను ఎందుకు ఎలగొట్టారంటే వీళ్ళు స్థానిక బౌద్ధ హిందూ మతానికి సంబంధించిన వాళ్ళ ఆస్తులు అవన్నీ తగలబెట్టడము, లేదంటే దొంగతనాలు చేయడము, అక్కడున్న స్త్రీల మీద లైంగిక వేధింపులు చేయడం, ఇవన్నీ చేస్తున్నారు. చేస్తున్న సరికి వాళ్ళ మీద ఒక రకమైన ద్వేషం వచ్చేసి మయన్మార్లో ఉన్న బౌద్ధ మెజారిటీ ప్రజలు కావచ్చు, అక్కడ ఉన్న సైన్యం కావచ్చు, రోహింగ్యాలను తరిమేసింది. తరిమేసినప్పుడు చాలా పెద్ద ఎత్తున నిరసనలు వచ్చినాయి. యుఎన్ఓ కూడా చెప్పి చూసింది, ఎవరిని పట్టించుకోలే మయన్మార్. పట్టించుకోకపోయేసరికి ఇప్పుడు ఆ లక్షలాది మంది ఈ కాక్స్ బజార్ చుట్టుపక్కల వచ్చి స్థిరపడ్డారు రోహింగ్యాలందరూ. వాళ్ళు ఖాళీగా ఉండకుండా క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తున్నారు.
ఓకే
దానివల్ల ఏమైందంటే అక్కడ నిజంగా మొదటి నుంచి ఉన్న బంగ్లాదేశీలు ఉంటారు కదా, అందులో ముస్లింలు ఉంటారు, హిందువులు, బౌద్ధులు కూడా ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ రోహింగ్యాల బెడద ఎక్కువైపోయింది.
ఓకే
దానివల్ల స్థానికంగా గొడవలు జరుగుతున్నాయి వాళ్ళలో వాళ్ళకి. గొడవలు జరుగుతున్నప్పుడు ఈ రోజు కూడా జరుగుతుంది ఏంటంటే, కాక్స్ బజార్కి సంబంధించిన పోలీస్ కమిషనర్ ఎవరైతే ఉంటారో ఆయన అఫీషియల్గా చెప్పింది ఏంటంటే, రెండు గొడవలు, రెండు ప్రాంతాలు, రెండు లొకాలిటీస్, ఆ రెండు లొకాలిటీస్ మధ్యలో ఉన్న గ్యాంగ్స్ మధ్యలో గొడవ అయింది. ఒక గ్యాంగ్ వచ్చి ఇంకొకరి మీద దాడి చేసినప్పుడు ఒక ఇరవై ఐదు లేదా ముప్పై ఏళ్ల వయసున్న ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. అతని తలకి తీవ్రమైన గాయాలు అవడం వల్ల చనిపోవడం జరిగింది అని చెప్పారనమాట. ఇంతవరకు చూస్తే ఇది చాలా లోకల్ గొడవలాగా అనిపిస్తుంది, కానీ లోకల్ <laughs> నేను అదే అంటున్నా.
ఎస్. కానీ అక్కడ ఎయిర్ బేస్ అనే విషయం వచ్చేసరికి వీళ్ళందరూ కొట్టుకోవడానికి ఏదో పక్కకున్న గ్రౌండో లేకపోతే ఇంకేదో కావాలి, కానీ ఎయిర్ బేస్ దగ్గరకు వచ్చి
<laughs> ఇప్పుడు మనం మన సాయి సినిమాలో కాలేజ్ గ్యాంగ్స్ ఇద్దరు, నితిన్ ఇంకోటి ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళిద్దరు కొట్టుకోవడానికి కాలేజ్ గ్రౌండ్ చాలు కదా, ఎయిర్ బేస్కి పోయి కొట్టుకోరు కదా ఎవరు.
అవును కాలేజ్ గ్రౌండ్ సరిపోద్ది అదే కదా.
అట్లా గ్యాంగ్ వార్ అయితే ఎయిర్ బేస్ ప్రస్తావన వచ్చేది కాదు. bangladesh వాళ్ళ ఎయిర్ బేస్లోకి వచ్చి దాడి చేశారంటే అక్కడ టార్గెట్ ఈ సామాన్య ప్రజలు కాదు, చనిపోయింది.
అండ్ అంటే అఫీషియల్గానే ఒక వ్యక్తి చనిపోయాడు అనే దగ్గర దాకా వచ్చిందంటే ఎయిర్ బేస్లో ఆల్రెడీ విపరీతమైన సెక్యూరిటీ ఖచ్చితంగా ఉంటుంది ఎయిర్ బేస్ అన్నప్పుడు.
అవును అవును.
ఆ ప్లేస్కి ఇద్దరు వచ్చి పోనీ వాళ్ళు చెప్పినట్టుగానే ఇద్దరే వచ్చిర్రు, కొట్టుక కొట్టుకుంటున్నారు, దానిలో ఒకటి చచ్చిండు. అప్పటిదాకా అది ఉన్నటువంటి సెక్యూరిటీ ఏం చేస్తుంది?
ఇప్పుడు అక్కడ సెక్యూరిటీ పరిస్థితి ఏంటి అంటే అది కూడా మనం మాట్లాడుకోవాలి. మహమ్మద్ షేక్ హసీనా పారిపోయి మన దేశంకి వచ్చేసిన తర్వాత, mohemmed yunas పాలనలోకి వెళ్ళిపోయిన తర్వాత ఒక పెద్ద మార్పు ఏం జరిగిందంటే, ఈ bangladesh ఆనుకొని ఉన్న మయన్మార్ ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ మయన్మార్ ప్రాంతంని రఖైన్ స్టేట్ అంటారు.
ఓకే
రఖైన్ స్టేట్ అంటారు. ఈ అదొక ప్రాంతం, అదొక ప్రాంతం. ఇప్పుడు మనం దక్షిణ భారతదేశం, ఈశాన్య భారతదేశం అంటాం కదా, అట్లాంటి ఒక ప్రాంతం అది. మయన్మారే కానీ దాని పేరు రఖైన్ స్టేట్. ఈ రఖైన్ స్టేట్లో అరాకన్ ఆర్మీ అని ఒకటి ఉంటుంది. వాళ్ళది ప్రైవేట్ ఆర్మీ, ఆ దేశం ఆర్మీ కాదు అది, వాళ్ళు ప్రైవేట్ ఆర్మీ. వాళ్ళు వాళ్ళే ఒక ఆర్మీగా ఏర్పడి చైనా నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఆయుధాలు తెచ్చుకొని వాళ్ళు హింసాత్మకంగా ప్రజల్ని అణిచివే అణిచివేయడం ఇట్లాంటివి చేస్తుంటారు.
ఓకే
అరాకన్ ఆర్మీ చాలా మంచిది, వాళ్ళు పవిత్రులు అని నేను చెప్పట్లేదు. కానీ తర్వాత కాలంలో ఏమైందంటే మయన్మారు అక్కడున్న ఆంగ్ సాన్ సూకీ అని మనకు తెలుసు కదా, ఇంతకుముందు ఆమె స్వతంత్రం కోసం పోరాడి కొన్ని రోజులు పరిపాలించిన తర్వాత ఆమెను హౌస్ అరెస్ట్ చేసింది ఆర్మీ. అరెస్ట్ చేసి ఆర్మీ పాలన నడుస్తుంది.
అవును.
ప్రస్తుతం మయన్మార్లో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం లేదు. అయితే మయన్మార్లో ఆర్మీ పాలన ఉంది అంటే అర్థం మయన్మార్ మొత్తం ఆర్మీ చేతిలో ఉందని కాదు, మయన్మార్ ఆర్మీ చేతిలో కొంత భాగం ఉంది, మిగతా భాగం రెబల్స్ చేతిలో ఉంది.
ఓకే.
ఈ రెబల్స్ చేతిలో అరాకన్ ఆర్మీ కూడా ఒకటి ఉంది. ఈ అరాకన్ ఆర్మీ అనేది కూడా ఒక రెబల్ అనమాట.
ఓకే.
వాళ్ళ చేతిలో రకైన స్టేట్ ఉంది. ఇది ఎక్కడుంది? bangladesh అనుకోని ఉంది. సో అక్కడ మన అజిత్ దోవల్ ఎంట్రీ ఇచ్చి చేసింది ఏంటంటే, కొన్ని రోజుల కిందట, అప్పటికి ఇంకా జో బైడెన్ ఉన్నాడు అమెరికాలో, అతను ఉన్నప్పుడే ఈ అరాకన్ ఆర్మీని మన వైపు తీసుకున్నారు, మచ్చిక చేసుకొని. అరాకన్ ఆర్మీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే బాహటంగా మాకు భారతదేశం మిత్రుడు, భారతదేశం మాకు మిత్రదేశం, మేము అన్ని విధాలా సహకరిస్తామని చెప్తుంది. మన వాళ్ళు కూడా చర్చలు జరుపుతున్నారు. చర్చలు జరుపుతున్నారు మన వాళ్ళు ఇప్పుడు ఈ మధ్య ఒక తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్లతో కూడా చర్చలు జరుపుతున్నారు. ఎందుకంటే మన శత్రువుకి ఎవడి శత్రువు వాడు మన మిత్రుడు అనేది రూల్ అనమాట. అక్కడున్న తాలిబాన్లు ఉగ్రవాదులు కాబట్టి మేము చర్చ చేయం, ఇటువంటి మాటలన్నీ అయిపోయినాయి. అవన్నీ రెండు వేల పద్నాలుగు ముందు. ఇప్పుడు మనం ఏంటంటే they India first. India first అంటే ఏంటి? బా ఇక్కడ bangladesh లో ఈ mohemmed yunas వచ్చి అరాచకం చేసి రోజుకొక డ్రామాలు ఆడి పాకిస్తాన్తో కలిసి మేము మీ మీద న్యూక్లియర్ బాంబులు వేస్తామని బెదిరించడానికి చూస్తున్నారు కదా.
అవును.
కాబట్టి వీడిని కంట్రోల్ చేయడం కోసం అరాకన్ ఆర్మీతో మన వాళ్ళు చర్చలు జరుపుతున్నారు. అరాకన్ ఆర్మీ మద్దతు వచ్చిన తర్వాత జరిగిన విశేషం ఏంటంటే, అటువైపు నుంచి అరాకన్ ఆర్మీ ఒత్తిడి పెరగగానే ఈ రోహింగ్యాలు ఇక్కడ అలకలోలం చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోహింగ్యాల్లో అరాకన్ ఆర్మీ మనుషులు కూడా కొందరు ఉంటారు, వీళ్ళకు వాళ్ళకు పడదు, కానీ వీళ్ళ ఏజెంట్స్ కూడా కొందరు ఉంటారు.
అవును
సో అరాకన్ ఆర్మీ చెప్పినట్టు నడుచుకునే రోహింగ్యాలు bangladesh ల మీద దాడి చేస్తున్నారు. ఈ దాడులు తీవ్రతరమవుతున్నాయి రోజు రోజుకి. ఇప్పుడు అక్కడున్న పోలీసులు కానీ bangladesh పోలీసులు ఏం చెప్తున్నారంటే అది అటువంటి గ్యాంగ్స్ మధ్య గొడవ అని చెప్తున్నారు.
చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు బైడెన్ పోయి ట్రంప్ వచ్చిన తర్వాత బా అంటే ట్రంప్ను కూడా అడిగారు bangladesh పైన మీరు ఏంటి అన్నప్పుడు modi చూసుకుంటారు మాకు సంబంధం లేదనే టైప్లో ఆయన మాట్లాడిండు.
అవును అవును
అదొకటి. రెండవది, షేక్ హసీనా ఈ వన్ వీక్లో లాస్ట్ వీక్లో తను మాట్లాడినప్పుడు తన స్వరం కూడా నేను మళ్ళీ వస్తున్నాను, ఎవరైతే వీరి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళపైన జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటాం, దానిలో ఎటువంటి సందేహం లేదు అని ఒక వాయిస్తో ఆవిడ మాట్లాడింది. అండ్ వీటిని ఎలా చూడొచ్చు? ఈ ఇలా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో జరిగినటువంటి దాడిగా మనం దీన్ని పరిగణించవచ్చా?
అంటే దీంట్లో రెండు ఉన్నాయి. మనం గ్రౌండ్ లెవెల్ మాట్లాడుకున్నాం ఇంతసేపు. అరాకన్ ఆర్మీ, రోహింగ్యాలు ఇవన్నీ జరుగుతుంది కదా కాక్స్ బజార్ అనే ప్రాంతంలో. ఈ పరిస్థితి ఎక్కడి దాకా వచ్చేసిందంటే bangladesh ఆర్మీ కానీ bangladesh ఎయిర్ ఫోర్స్ ఉన్నతాధికారులు కానీ ఇప్పుడు ఎవరు కాక్స్ బజార్లో ఏరియాలో లేరు, మయన్మార్ ఆనుకున్న bangladesh ప్రాంతంలో లేరు. అందరు పారిపోయి వచ్చేసిండ్రు రంగు మన bangladesh ఢాకా క్యాపిటల్కి వచ్చేసి కూర్చున్నారు. ఎందుకంటే ఆ ప్రాంతం లిటరల్గా అరాకన్ ఆర్మీ చేతిలో ఉంది. అది పేరుకు బా మ్యాప్లో bangladesh లో కనిపిస్తుంది కాక్స్ బజార్ అని. అక్కడ ఆర్డర్స్ అన్నీ అరాకన్ ఆర్మీ వేస్తుంది. అరాకన్ ఆర్మీకి ఆర్డర్స్ అన్నీ మనది ఇండియా నుంచి వెళ్తున్నాయి. కాబట్టి ఇప్పుడు అక్కడ పరిస్థితి చేజాటిపోయింది మొహమ్మద్ యూనిస్కి. అందు ఆ విషయ ఆ కోణంలో చూసినప్పుడు ఎయిర్ బేస్ మీద దాడి అనేది చిన్న విషయం కాదు. చనిపోయింది ఒకడే కావచ్చు, కానీ ఆ దాడి యొక్క సంకేతాలు మాత్రం పెద్దవి. ఈ దాడి అనేక దాడులు జరగబోతున్నాయి అనే దానికి మొదట్లో దాడి అనమాట. ఇది స్టార్టింగ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ లోకల్ గ్రౌండ్ లెవెల్ నుంచి మనం పైకి వెళ్ళిపోయి ఒకసారి అంతర్జాతీయంగా ఏం జరుగుతుంది అంటే, జనవరి ఇరవై ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొత్త మార్పు వచ్చింది. అది యూక్రెయిన్ వారే కావచ్చు, ఇజ్రాయెల్ పాలస్తీనా కావచ్చు, గాజాలో కావచ్చు, ఎక్కడైనా మార్పు వచ్చింది.
అవును
అదే పరిస్థితి bangladesh కి వచ్చింది. అయితే bangladesh పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. అక్కడ డైరెక్ట్ యూక్రెయిన్ని, ఇజ్రాయెల్ని ట్రంప్ హ్యాండిల్ చేస్తున్నాడు. bangladesh ని అయితే అసలు ఈ దరిద్రం నాకు వద్దని చెప్పేసి modi చూసుకుంటాడు. modi ఇప్పుడు నా ఇండియా పక్కన bangladesh ఉంది కాబట్టి ఆ పరిస్థితి ఏంటో modi చూసుకుంటాడని చెప్పేయడం జరిగింది. అక్కడ జనవరి ట్వంటీ తర్వాత మొన్న modi ట్రంప్ మీటింగ్ తర్వాత ఇండియాకు వచ్చిన తర్వాత ఒక ప్రత్యేకమైన సంఘటన జరిగింది. ఏంటంటే మన దేశంలో శరణార్థిగా ఆశ్రయం పొందుతున్న షేక్ హసీనా, bangladesh మాజీ ప్రధాని ఎవరైతే ఉన్నారో ఆమె ఆమె మాజీ ప్రధాని కాదు, యాక్చువల్గా ప్రజలు ఎన్నుకున్నది ఆమెనే, ఆమె ఇంకా పదవిలో ఉన్నట్టే, కానీ ఆర్మీ బెదిరించి పంపించేసింది.
అవును ఎస్ అవును
సో ఇప్పుడు bangladesh ప్రధాని షేక్ హసీనా మన దగ్గరుండి అక్కడి నుంచి ఆమె యూరోప్లో ఆమా అవామీ లీగ్, షేక్ హసీనా వాళ్ళ పార్టీ పేరు అవామీ లీగ్ అనమాట. అవామీ లీగ్ నాయకుడు ఒక ఆయన యూరోప్లో ఉండి అక్కడి నుంచి ఒక జూమ్ మీటింగ్ పెట్టాడు. ఎవరు? bangladesh లో ఉన్న అవామీ లీగ్ నాయకులు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ భార్యలతో ముగ్గురు స్త్రీలు, ముగ్గురు మహిళా కార్యకర్తలు బా షేక్ హసీనాతో లైవ్లో మాట్లాడారు.
నాయకులు ఎస్
వాళ్ళకి ఆమె చెప్పింది ఏంటంటే, నేను తిరిగి వస్తాను, ధైర్యంగా ఉండండి, మనం పోరాటం కొనసాగిద్దాము, ఇవన్నీ రెగ్యులర్ మాటలు. ఒక మాట ఇంకొకటి ఎక్స్ట్రా చెప్పింది ఏంటంటే, నేను వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరెవరైతే మీ మీద దాడులు చేసి mohemmed yunas తరఫున పనిచేస్తున్నారో వాళ్ళందరి తాట నేను తీస్తాను, తప్పకుండా నేను ప్రతీకారం తీర్చుకుంటా అని చెప్పి చెప్పింది. ఈ టోన్ గుర్తించాలన్నమాట. ఇంతకు ముందు మా షేక్ హసీనా ఇట్లా మాట్లాడేది కాదు, ఎందుకంటే తన ప్రాణం కాపాడుకోవడమే పెద్ద ఇంపార్టెంట్ ఉండేది జో బైడెన్ ఉన్నప్పుడు.
ఎస్
కానీ ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత తన ప్రాణం కాపాడుకోవడం పక్కన పెడితే modi అండతో నేను వాళ్ళ సంగతి చూస్తాననే స్థాయికి రావడం జరిగింది. సో ఇప్పుడు మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, షేక్ హసీనా తిరిగి bangladesh కి వెళ్ళడం అతి దగ్గరలో ఉంది. అంతేకాకుండా జమాతే ఇస్లామీ అని ఒక ఉగ్రవాద సంస్థ ఉంది.
అవును
ఈ లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ లాంటిది bangladesh లో ఒకటి ఉంది.
ఎస్
ఈ జన్ జమాతే ఇస్లామీ అనేవాళ్ళు అరాచకవాదులు, పాకిస్తాన్తో కలిసి పనిచేద్దాం అనుకునేది వీళ్ళే. వీళ్ళ చేతిలోనే mohemmed yunas ఉన్నాడు. ఇప్పుడు అక్కడ జో బైడెన్ పోవడం వల్ల మొహమ్మద్ యూనిస్కి ఏం సపోర్ట్ లేదు అంతర్జాతీయంగా. ఇప్పుడు జో జమాతే ఇస్లామీ చెప్పినట్టు mohemmed yunas వినాలి, వినకపోతే కుదరదు. కానీ అక్కడ ఇంకొక పొలిటికల్ పార్టీ ఉంది, బిఎన్పి అని, bangladesh నేషనలిస్ట్ పార్టీ అని. ఆ bangladesh నేషనలిస్ట్ పార్టీకి అధికారంలోకి రావాలని తహతహగా ఉంది. వాళ్ళు ఎన్నికలకు రెడీగా ఉన్నారు. షేక్ హసీనా కూడా రెడీగా ఉంది, ఎందుకంటే మేము పోటీ చేస్తే అవామీ లీగ్ గెలవడం పెద్ద విషయం కాదు, మళ్ళీ కూడా గెలిచే అవకాశం ఉంది.
రెడీగా ఉంది.
కాబట్టి రెండు ప్రధాన పార్టీలు పోటీ చేస్తామంటున్నాయి. కాబట్టి ఇప్పుడు భారతదేశం ముందున్న లక్ష్యం ఏంటంటే bangladesh లో ఎన్నికలు నిర్వహింపజేయడం అనేది modi లక్ష్యం.
అందుకు రా అడ్డున్నది ఎవరు? mohemmed yunas అనే అతను ఉన్నాడు. mohemmed yunas దేశం వదిలిపెట్టిపోవాలంటే ఇటువంటి ఎయిర్ బేస్
దేశం మొదలు పెట్టి పోతారా లేకపోతే అజ్ఞాత వ్యక్తుల చేతిలో ఇంకెక్కడికైనా పోతారా చూడాలి మరి.
mohemmed yunas స్థాయి వ్యక్తిని అజ్ఞాత వ్యక్తులు వేసేస్తారని నేను అనుకోవట్లేదు.
ఓకే,
కానీ అంతలోపు గ్రౌండ్ ప్రిపేర్ చేసి ఇట్లనే ఇంకొక నాలుగు సార్లు ఎయిర్ బేస్ల మీద అక్కడిక్కడ దాడులు జరిగితే mohemmed yunas తట్టబుట్ట తట్టు చదువుకుంటాడు. ఎందుకంటే మనోడేం పెద్ద పొలిటీషియన్ కాదు పుట్టుకతో. జో బైడెన్ని చూసి వాపుని చూసి బల్బ్ అనుకున్నాడు, కానీ తను నోబెల్ ప్రైజ్ తెచ్చుకున్న ఒక మేధావి, సోకాల్డ్ మేధావి. కాబట్టి వాళ్ళ ధైర్యం ఎంత ఉంటుందో మనం చూడొచ్చు. వాళ్ళు ఏం పెద్దగా ఇప్పుడు పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ లాగా జైలు వేస్తే కూడా తట్టుకునే మనిషి ఏం కాదు, వయసులో కూడా అంత హోప్ లేదు.
కాదు,
కాబట్టి మళ్ళీ ప్యారిస్కో లండన్కో పారిపోతాడు.
పారిపోతాడు.
పారిపోయే లోపు ఇటువంటి దాడులు పెరుగుతాయి. ఈ పెరిగి పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఇంకా తట్టుకోలేని పరిస్థితిలో bangladesh ని వదిలేసి mohemmed yunas కానీ వెళ్ళిపోతే షేక్ హసీనా రీఎంట్రీ ఇచ్చి అక్కడ ఎన్నికలు జరిపించే అవకాశం ఉంది.
సో దీని మొత్తాన్ని మన భారత ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? మతోన్మాదం.
అంటే మతోన్మాదం అంటే bangladesh అనేది ఫెయిల్యూర్ నేషన్ అనమాట.
ఎస్,
మనకు పాకిస్తాన్ ఎప్పుడు కనిపిస్తుంది కానీ పాకిస్తాన్ కంటే ఎక్కువ మంది హిందువులు bangladesh లో చనిపోయారు.
అవును,
విషాదం ఏంటంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్లో bangladesh అనేది ఏర్పడలేదు, పాకిస్తాన్ తూర్పు పాకిస్తాన్ కూడా ఏర్పడలేదు నైన్టీన్ ఫార్టీ సిక్స్.
విడిపోలేదు, అవును, అవును,
అప్పుడే జడ్జిమెంట్ డే అని చాలామంది హిందువుల్ని bangladesh ముస్లింలు చంపడం జరిగింది.
ఎస్,
అప్పటి నుంచి మొదలు పెడితే మొన్న ఇస్కాన్ స్వామీజీని జైల్లో వేయడం వరకు అనేక సార్లు హిందువుల మీద, బౌద్ధుల మీద, సిక్కుల మీద దాడులు జరిగినాయి.
దాడులు జరిగాయి,
కాబట్టి ఈ పాకి ఈ bangladesh ఆర్మీ కంట్రోల్లోనే చాలా సంవత్సరాలు ఉండిపోయింది. వీళ్ళు మొత్తం డెబ్బై ఐదు నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే వచ్చింది దేశం అనుకుంటే కూడా డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలలో వీళ్ళు దాదాపు ఒక నలభై నలభై ఐదు సంవత్సరాలు ఆర్మీ పాలనలోనే ఉన్నారు వీళ్ళు. ఇక్కడ ఒక ఎడ్యుకేషన్ ఉండదు, పెద్ద బిజినెస్ ఉండదు, జీడిపి ఉండదు, ఏముండదు. ఏమున్నా సరే టెక్స్టైల్ ఇండస్ట్రీ మీద పడి బతికేస్తుంటారు. అది కూడా మొన్న ఒకసారి ఏం చేసిండ్రు, తినే కంచంలో రంధ్రం చేసుకున్నట్టుగా ఇండియాతో గొడవపడి అదాని ఎలక్ట్రిసిటీ బంద్ చేసి ఇప్పుడు టెక్స్టైల్ ఇండస్ట్రీ కూడా మూతపడే పరిస్థితి వచ్చిందనమాట. bangladesh తొంభై ఐదు శాతం చేపలు గుడ్ల నుంచి మొదలు పెడితే టెక్స్టైల్ ఇండస్ట్రీకి కరెంటు వరకు భారతదేశం మీద ఆధారపడుతుంది. అటువంటి భారతదేశం మీదనే యుద్ధం చేసి మనల్ని ఇబ్బంది పెడదామని ట్రై చేసింది అనమాట. ఎగ్జాక్ట్లీ ఎట్లా అంటే bangladesh క్రికెట్ టీం ఏం చేస్తుందో అదే వీళ్ళు కూడా పొలిటికల్ టీం కూడా చేసింది అన్నట్టు. bangladesh క్రికెట్ టీం కూడా ఇండియా మీద గెలవలేదు కదా, bangladesh mohemmed yunas టీం కూడా ఇండియా మీద గెలిచే ప్రసక్తే లేదు. దానికి ఇంకో దురదృష్టం ఏంటంటే థర్డ్ ఎంపైర్ లాగా ట్రంప్ కూడా అక్కడ మారిపో ట్రంప్ రావడం అనేది కూడా వీళ్ళకి మొన్నటిదాకా జో బైడెన్ సపోర్ట్ చేసుకొని రెచ్చిపోయింది.
ఇంకొంత రెచ్చిపోయారు.
ఇప్పుడు ట్రంప్ వచ్చి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది modi కి. modi కి ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన తర్వాత షేక్ హసీనా గొంతు మారింది. షేక్ హసీనా గొంతు మారిన వెంటనే ఇప్పుడు దాడి జరిగింది. సో నెక్స్ట్ ఏం జరగబోతుందో మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు అన్నమాట.
ఎస్, మీరు కూడా చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అండ్ షేక్ హసీనా ఏ మతము, ఎట్ the same time బంగ్లాదేశీయులు ఏ మతము, ఏ మతం వారు ఏ మతం మీద ఎటువంటి దాడి చేశారు అనే క్లారిటీ వచ్చింది అనుకోర్రి, చాలా ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది, అంతే, వేరే ఏం లేదు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయరి ఖచ్చితంగా. జై హింద్, మేరా భారత్ మహాన్ ఉంటాను. Thank you.
జై హింద్.